Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము ఈ రోజు నుండి కీర్తన గ్రంథములో నుండి 36వ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాము. ఈ కీర్తన యొక్క పరిచయాన్ని మనం విందాం. దావీదు రాసినటువంటి ఈ కీర్తనలో ముందుగా అనగా మొదటి వచనములో చెడిన హృదయం కలవారి యొక్క భక్తిహీనతను వివరించుచు మొదలుపెట్టడం జరిగింది. లేవలేని చోట పడద్రోయబడుట చూపుతూ ముగింపును ఈ కీర్తన పరిశుద్ధాత్మ దేవుడు దావీదు ద్వారా ఇచ్చారు. ఈ కీర్తన ప్రారంభము ముగింపు ఈ విధముగా ఉండగా, ఈ కీర్తనలోని భాగము ద్వారా భక్తిహీనుల యొక్క పాపపు క్రియలు, వారి నోట మాటలు, వారి పాపపు ఆలోచనలను రచయిత అయిన దావీదు ద్వారా ఆత్మదేవుడు వివరిస్తూ దేవుని యొక్క లక్షణాలను వివరించుచు దేవునిని ఆరాధించటము ఈ కీర్తనలో మనం గమనించబోతున్నాము. ఈ ఆరాధనతో నిండి ఉన్న వివరణలో మనము దేవుని యొక్క కృప, దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క నీతి న్యాయ విధులను గురించి వినబోతున్నాము. అంతేకాకుండా ప్రియ శ్రోతలారా, మనుషులకు విలువైన ఆశ్రయము ఏది? వారు సంతృప్తి గల సమృద్ధిని ఎలా పొందుకుంటారు? దేవుని యొక్క వెలుగులో వెలిగించబడుట అంటే ఏమిటి? ఈ విషయాలన్నిటినీ గురించినటువంటి వివరణ పరిశుద్ధాత్ముడు ఈ కీర్తన ద్వారా మనకు వివరించబోతున్నారు. 8వ వచనంలోనైతే దేవుని మందిరం అంటే ఏమిటి, దేవుని మందిరంలోని సమృద్ధి ఏమిటి, ఆ సమృద్ధిని మనము ఎలా పొందుకోగలము, ఎలా ఆ సమృద్ధి చేత దీవించబడతాము, ఈ విధమైనటువంటి వివరణ ద్వారా దేవుని వాక్య సమృద్ధితో మనం ఈ కీర్తనలో నుండి ఆశీర్వదించబడబోతున్నాము. ప్రియనేస్తమా, గర్విష్ఠులు బహు భయంకరులు, వారి చేష్టలు ఎంత వికృతంగా ఉంటాయో మనం ఈ కీర్తన వివరణ ద్వారా విని తెలుసుకోబోతున్నాము. వారి ముగింపు అంటే భక్తిహీనుల యొక్క ముగింపు జీవితం కూడా ఈ కీర్తనలో చివరి వచనమునందు పరిశుద్ధాత్ముడు మనకు తెలియచేయబోతున్నారు. కాబట్టి మనం ప్రార్థనాపూర్వకంగా ఈ కీర్తన యొక్క ధ్యానమును వినుట మనకెంతో మంచిది. అంతేకాకుండా వివరించటానికి పరిశుద్ధాత్ముడు వాడుకొనుచున్నటువంటి తన సేవకుని గురించి కూడా మనం ప్రార్థించాలి. అప్పుడే దేవుని యొక్క వాక్యము మనలో ఫలించిద్ది. ఇప్పుడు ఈ 12 వచనములు గల ఈ కీర్తన విభజన గురించి విందాం. ఈ కీర్తనను 4 భాగాలుగా విభజన చేసుకొని ధ్యానించబోతున్నాము. మొదటి భాగమైతే 1వ వచనం నుండి 4వ వచనం వరకు ఉంటుంది. రెండో భాగము 5వ వచనం నుండి 6వ వచనం వరకు, మూడవ భాగము 7వ వచనం నుండి 9వ వచనం వరకు, చివరి నాలుగో భాగము 10, 11, 12 వచనాలు. ఈ విధంగా ఈ కీర్తనను విభజించుకొని ధ్యానించబోతుండగా ఒక్కొక్క భాగములో ఉన్నటువంటి విషయాలు ఏమిటంటే, మొదటి భాగములో చెడుతనమును దేవుని మాటగా చెప్పుకొనే భక్తిహీనుని చెడిన మనస్సు, వాడు జరిగించుచున్నటువంటి క్రియలు, వాని హృదయ ఆలోచనలు గురించి వ్రాయబడి ఉన్నది. రెండో భాగం 5వ వచనం నుండి 6వ వచనం వరకని చెప్పుకున్నాం కదా. ఇందులో దేవుని కృపా, సత్యము, నీతి, న్యాయ విధులతో నిండి ఉన్నటువంటి దేవుని యొక్క గుణాతిశయము యొక్క వివరణ ఇందులో ఉంది. అలాగే మూడో భాగం 7వ వచనం నుండి 9వ వచనం వరకు మనుషులు పొందుకునే అమూల్యమైనటువంటి ఆశ్రయం యొక్క సమృద్ధి వలన తృప్తి పొందేటటువంటి చోటైన దేవుని మందిరము, ఆ మందిరములో ఉన్నటువంటి వెలుగును గురించి ఈ భాగములో రాయబడి ఉండగా, చివరి నాలుగో భాగము 10, 11, 12 వచనాల యొక్క సారాంశం ఏమిటంటే, దేవునిని ఎరిగిన వారితో తనను కలుపుకొనినటువంటి రచయిత అయినటువంటి దావీదు దేవునిని అడుగుతున్నాడు, అంటే ప్రార్థన చేస్తున్నాడు. పాపం చేయువారు లేవలేని చోట పడి ఉండుట చూస్తూ ఈ కీర్తనను ముగించాడు. ఇట్టి సారాంశమును మనం ఈ కీర్తన విభజనలో ఒక్కొక్క విభజన నుండి తెలుసుకొనబోతున్నాము. తాత్కాలికమైనటువంటి ఆనందం కోసం పాపం చేయువారు పడద్రోయబడి ఉన్నటువంటి గతి బహుభయంకరము. పాపం చేయు భక్తిహీనులు ఆ పాపమును దేవోక్తి వలె చెప్పుకొనుచు, పాపం చేయుచున్న కాలములో సంబరములు చేసుకొనుచు ఉండవచ్చు. కానీ దాని పర్యవస్థానము బహు భయంకరంగా ఉంటుందని పరిశుద్ధాత్ముడు ఈ కీర్తన చివరిలో మనకు తెలియచేయుచున్నారు.
ప్రియమిత్రమా, ఈ కీర్తన సారాంశం ఏమిటంటే, తోడేళ్ళు లాంటి మానవ స్వభావం గల మనుషుల మధ్య ఉన్న నీతిమంతులు దేవుని కృపను, సత్యమును, నీతిని ఆధారం చేసుకొని దేవుని న్యాయ విధులను అనుసరించుచు జీవించాలని ఆత్మదేవుడు మనకు ఈ కీర్తన ద్వారా తెలియచేయుచున్నారు. ఈ కీర్తనలోని 10, 11 వచనములు రచయిత ప్రార్థనగా ఉన్నాయి. ఈ ప్రార్థన ద్వారా తోడేళ్ళు మధ్య ఉన్నటువంటి నీతిమంతులు తోడేళ్ళు స్వభావం గల మనుషుల నుండి వచ్చే శ్రమలలో దేవునికి ఎలా ప్రార్థించాలి, దేవునిని ఏమని అడగాలి అనేది మనకు తెలియచేయబడుతున్నది. ఈ విధముగా భక్తిహీనుల యొక్క చేష్టలను గుర్తించి దేవుడు ఇచ్చిన రక్షణను, విశ్వాసమును కాపాడుకొనుచు జీవించాలని పరిశుద్ధాత్ముడు ఈ కీర్తన సారాంశమును మనకు తెలియచేయుచుండగా, ఒక్కొక్క వచనమును 2 భాగములుగా, అవసరమును బట్టి 3 భాగములుగా విభజించుకొనుచు పరిశుద్ధాత్మ సహాయముతో మనమందరం కలిసి ధ్యానం చేసుకుందాం. రేపటి శుభోదయ ఆత్మీయ ఆహారములో మొదటి వచనం ధ్యానముతో ప్రారంభించుకొనబోతున్నాము. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను ఈ కీర్తన ద్వారా మనల్ని ఆశీర్వదించునుగాక. ప్రియ దేవుని స్నేహితులారా, మిత్రులారా, ఈ శుభోదయము మీకు ఆశీర్వాదంగా ఉందని నమ్ముతున్నాను. ఇంకా అనేక మంది దేవుని యొక్క వాక్యం విని ఫలించాలని మీరు ఆశపడుతుంటే ప్రతిరోజు మీకు అందిస్తున్నటువంటి ఈ శుభోదయమును మరికొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొనండి. దాని ద్వారా దేవుని యొక్క కార్యాలు ప్రతి కుటుంబంలోనూ, ప్రతి ఒక్కరి జీవితంలోనూ జరుగుతాయి. అందుకు మీరు సహకరించిన వారవుతారు. ఇమ్మానుయేల్ బైబిల్ కాలేజీ ద్వారా డిప్లొమా కోర్సును మేము నిర్వహించాం. ఈ డిప్లొమా కోర్సు 1 సంవత్సరపు కాల పరిమితి ఉండగా, ఇందులో సంఘ స్థాపన, సంఘం క్షేమాభివృద్ధి చెందటం ఎలా అనే అనేకమైనటువంటి విషయాలను అపోస్తలుల కార్యము ద్వారా వివరించి, బోధించి శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఆసక్తి కలవారు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ శిక్షణ స్థలము Hyderabad నందును, అలాగే బాపట్ల జిల్లా చెరుకుపల్లి ప్రాంతంలో నిర్వహిస్తున్నాము. మీరు ఉన్నటువంటి ప్రదేశము ఎక్కడ అనుకూలంగా అందుబాటుగా ఉంటుందో అక్కడ మీరు జాయిన్ అవ్వచ్చు. పూర్తి వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమాస్వరూపి మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, మమ్మల్ని ఎంతో ప్రేమించారు. ప్రేమించి మాకు ఈ దినమును అనుగ్రహించారు. అంతేకాదు స్వామి, 36వ కీర్తనను ప్రారంభించుకోవటానికి మాకు సహాయం చేస్తున్నారు. ఈ కీర్తన సారాంశమును విభజన ద్వారా మీరు మాకు తెలియచేసి ఈ కీర్తనలో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మా ముందుంచారు. అందును బట్టి స్తుతిస్తున్నాం. ఈ కీర్తన రాబోయే దినాలలో మేము వినబోతుండగా పరిశుద్ధాత్మదేవా, మీరు మాకు బోధించండి. మీ దాసుడికి కావలసిన జ్ఞానాన్ని, ఆత్మ నింపుదల శక్తిని ఇవ్వమని ప్రార్థిస్తున్నాము. దేవా, వినే ప్రతి ఒక్కరి జీవితాలలో మీ అద్భుతమైనటువంటి ఆత్మ సంబంధమైన ఉజ్జీవ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాను. మీ చిత్తమే మా జీవితాలలో జరుగునట్లుగా ఈ కీర్తనలలో మమ్మల్ని మేము చూసుకొని మీ చిత్తమును జరిగించటానికి మాకు సహాయం చేయండి. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.